రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగం అలైన్మెంట్ మార్పుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూదందాలకు తెరలేపుతోందని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ నేతల భూములు ఉన్న వైపు అలైన్మెంట్ మారుస్తున్నారని విమర్శించారు. ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగంలో 4 చోట్ల అలైన్మెంట్ మార్చడం వెనకాల మతలబు ఏంటి అని ప్రశ్నించారు. పాత అలైన్మెంట్ ప్రకారమే ముందుకెళ్లాలని ప్రశాంత్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ విషయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జోక్యం చేసుకుని పేదల భూములు కాపాడాలని విజ్ఞప్తి చేశారు.
వాళ్ళ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని వాళ్ళ భూముల దానిక ఈ రింగ్ రోడ్ను మార్చుకోవాలని, దానికోసం అనేక మంది పేదల యొక్క భూముల్ని చీల్చి వాళ్ళ భూములు ఎక్కడ ఉంటే అక్కడికి తీసుకొని పోతున్నారు. ఇవాళ రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్పు చేస్తున్నారు. ఆ ప్రయత్నం ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాయి గవర్నమెంట్ని. మీరు ఎట్టి పరిస్థితుల్లో National Highway Authority of India కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆల్రెడీ అలైన్మెంట్ ఫైనల్ చేసిందో ఆ పాత అలైన్మెంట్ ప్రకారమే మీరు ముందుకు పోండి. నేను ఆ ప్రాంత బిడ్డగా గౌరవనీయులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి మీరు దీంట్లో జోక్యం చేసుకోండి. పాత అలైన్మెంట్ ప్రకారమే ఈ రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం మొదలయ్యేటట్టు చూడండి. కొత్త అలైన్మెంట్లో నష్టపోతున్నటువంటి పేదల బాధలు అర్థం చేసుకోండి.